Hi, hello, నమస్తే. Welcome to our channel Ashala Harivillu. Ambani ఇంట పెళ్లి అంటే మరి ఆ మాత్రం ఉండాలి కదా అండి. నా డబ్బు నా ఇష్టం, నా డాబు నా బడాయి అని మీ ప్రతాపాలు మీ ప్రెస్టేజీలు చూపించుకోవడంలో తప్పు ఏమాత్రం లేదు. కానీ మీరు పొందే సర్వ సుఖాలకు భోగ భాగ్యాలకు మూలం ఎందరో చిందించిన చెమట, ఎందరో రేయింబవలు శ్రమిస్తున్న కష్టార్జితం యొక్క ప్రతిఫలం అని మర్చిపోకండి. వారి శ్రమ దోపిడితో హంగు ఆర్భాటాలు జరుపుకునే ముందు ఒక్కసారి ఆలోచించండి. ఎంతమంది మూడు పూటలా తృప్తిగా భోంచేస్తున్నారని, ఎంతమంది ఏ చీకు చింత లేకుండా జీవనం వెళ్ళబుచ్చుతున్నారని, ఎంతమంది కనీసం వారి పిల్లలకి కుటుంబాలకి కనీస అవసరాలు తీరుస్తున్నారని, ఎంతమంది వారి పిల్లలకి మంచి బట్టలు మంచి విద్య అందిస్తున్నారని. మీరు ఖర్చు పెట్టే కోట్లు అవసరం లేదు, వేలు చాలు. మారుతున్న పరిస్థితులను బట్టి వాళ్ళకి కనీస వేతనాలు, ఇంక్రిమెంట్లు, బోనసులుగా ఇస్తే ఎంతో మంది ముఖంలో చిరునవ్వు విరబూస్తుంది. మీరు దుబారా చేసే వాటిలో ఒక ఇరవై ముప్పై శాతం వెచ్చిస్తే చాలు. ఎన్నో విద్యా వైద్యాలయాలు నిర్మిస్తే మీ స్టాఫ్కి మీరే కదా దేవుళ్ళు. దేశం మారాలి, బాగుపడాలి అంటే కేవలం ప్రభుత్వం చేపట్టే కార్యకలాపాల వల్ల మాత్రమే కాదు, ఎన్నో ప్రైవేట్ సంస్థలు నిర్వహిస్తున్న అపర కుబేరులు మీలాంటి వారు తలుచుకుంటే ఎంతో మందిని, మీ దగ్గర పనిచేసే ఎంతో మంది తల రాతని మార్చగలరు. కేవలం వారి తలరాతే కాదు, దేశం తలరాత కూడా మారుతుంది. దేవుడా, ఇంత మంచి గొప్ప ఆలోచనని ప్రతి ఒక్కరికి కలుగ చేయాలని కోరుకుంటూ మీ ఆశాలత. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు రావడానికి, మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ తీసుకురావడానికి మీ సబ్స్క్రైబ్ నాకు చాలా అవసరం. అందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.